నమస్తే. ఇవి కొన్ని పాత నగలు ప్లస్ ఇప్పుడు కూడా చేయించుకుంటూ ఉన్నారు. ఈ నగలు లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి చూడండి. ఇదైతే 22 గ్రామ్స్ హారం లాగా, మినీ హారం లాగా వాడారు, కానీ చూడటానికి హెవీ మోడల్ లాగా ఉంది. ఇది 15 గ్రామ్స్ లేటెస్ట్ మోడలే, కానీ ఇలాంటి చేత మధ్యలో ఉన్న ఫ్లవర్స్ అవన్నీ ఓల్డ్ డిజైన్స్లో కూడా ఉన్నాయి. ఆ డిజైన్ నుంచి ఇన్స్పైర్ అయ్యి ఈ మోడల్ చేయించుకున్నారు. ఈ గోల్డ్ బాల్స్ మీ అందరికీ తెలుసు, ఇవి గత 20 సంవత్సరాల నుంచి ఫ్యాషను. లైట్ వెయిట్లోనూ చేయించుకుంటూ ఉన్నారు, హెవీ వెయిట్లో కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. 15 గ్రాముల నుంచి ఇంకా మన బడ్జెట్ని బట్టి చేయించుకోవచ్చు. ఇది కూడా అంతే చూడండి, 15 గ్రాముల నుంచి ఇంకా అప్ టు అనమాట. ఇది కూడా సేమ్ పాత మోడలే, కానీ ఈ మోడల్ నుంచి ఇన్స్పైర్ అయ్యి గోల్డ్ బాల్స్ మోడల్స్ని తయారు చేయటం జరిగిందనమాట. ఇది లైట్ వెయిట్ నెక్లెస్. ఇది 12 గ్రాముల నుంచే స్టార్ట్ అవుతాయి ఇలాంటి డిజైన్స్. ఇది మనందరికీ తెలుసు మామిడి పిందెలతో, అండ్ ఇవన్నీ ఆల్మోస్ట్ 30 సంవత్సరాల క్రితం మోడల్స్. కాకపోతే ఇప్పుడు లేటెస్ట్గా సైడ్ నెమలి పింఛం మురళిని పెట్టారు చూడండి. ఇలా పెట్టడం వలన దీనికి కొత్త లుక్ వచ్చింది, పాత మోడలే కొత్త డిజైన్ లాగా కనపడుతూ ఉంది. ఈ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి అనిపించింది. 20 గ్రామ్స్ నుంచి మనం ఈచ్ బ్యాంగిల్ 30 వరకు పెట్టచ్చు. ఇది కూడా ఒక లైట్ వెయిట్ నెక్లెస్. ఓల్డ్ మోడల్లో కూడా ఇవి ఉన్నాయండి, మళ్ళీ ఇప్పుడు కూడా ట్రెండింగు. ఈ హారం కూడా ఫస్ట్ చూసారు కదా, ఫస్ట్ పిక్చర్లో సేమ్ అదే మోడలు, బట్ ఓల్డ్ వాటిని తీసుకొని ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ లైట్ వెయిట్లో చేయించుకుంటుంది. ఈ హారం కూడా చూడండి, చాలామందికి పాత నగలు చూస్తున్న ఐడియా ఉన్నా లేకపోతే వాటిని గమనించగలిగే థాట్ ఉన్నా కూడా ఈ నగలన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. గత 30 ఇయర్స్ నుంచి వస్తున్న నగలే చిన్న చిన్న మార్పులతో మళ్ళీ చేస్తూ ఉన్నారు. ఈ నెక్లెస్ కూడా అలాగే చౌకర్ కూడా బాగుంది అనిపించిందండి. పర్ల్స్కి సెట్ చేశారు, చాలా లైట్ వెయిట్ చౌకర్ అనమాట అది. ఈ హారం కూడా చాలామందికి తెలుసు, ఆల్మోస్ట్ 25 ఇయర్స్ బ్యాక్ చాలా ట్రెండింగు. ఇలాంటి స్టెప్స్ చైన్ అనేవాళ్ళు, స్టెప్స్ హారాలు అనేవాళ్ళు. ఈ హారాలు కూడా చూడండి, ఇవి 20 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి 30, 40 కూడా చేయించుకున్నారు. ఇవి కూడా ఓల్డ్ మోడలే కానీ బట్ మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతూ ఉన్నాయి.
ఇవి చూడండి, పాపిడి చైను అండ్ మాటీలు ఒక సెట్ బాగుందనిపిస్తే పోస్ట్ చేశాను. ఇది చంద్రహారం మీ అందరికీ తెలుసు. ఇవి కూడా అంతే, 30 గ్రామ్స్ నుంచి 40 గ్రామ్స్ అండ్ 2 పేటలు కనుక చేయించుకుంటే 20 గ్రాముల్లో వచ్చేస్తుంది. 3 పేటలు, 4, 5, ఎక్కువగా 3 లేదంటే 5 చేయించుకుంటూ ఉంటారండి చంద్రహారం. ఇవి కూడా చూడండి, ఓల్డ్ నగలే కానీ బట్ ట్రెండింగ్ ఇప్పుడు కూడా. ఈ హారాలు కూడా అలాగే. Thank you.